దేశంలో ఆర్థిక సంస్కరణలకు సంబంధించి పేదలకు కూడా ఆర్థిక సేవలు అందుబాటులోకి తీసుకురావడం గురించి చర్చ జరిగిన ప్రతిసారి ముందు వరుసలో చర్చించే అంశం బ్యాంకుల జాతీయీకరణ. ఇందిరాగాంధీ గారు తీసుకునే నిర్ణయం, దాని ఫలితాల గురించి దేశం దశాబ్దాల నుంచి మాట్లాడుతూనే ఉంది. పెద్ద బ్యాంకులను జాతీయీకరణ చేసి గ్రామీణ ప్రాంతాలకు కూడా ఆర్థిక సేవలను విస్తరించారు అని చాలా గొప్ప నిర్ణయం. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఆ నిర్ణయం తిరగబడబోతుంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్రంలో అధికారం ఎన్డీఏ చేతిలోకి పోయిన దగ్గర నుండి, బీజేపీ లీడ్ చేస్తున్న దగ్గర నుండి వాళ్ళకి అసలు ప్రభుత్వ రంగ సంస్థలు అంటే అసలు నచ్చడం లేదు. అన్నీ ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టాలి. బేసిక్గా ఏమంటారు, టిపికల్లీ గుజరాతీ మైండ్ సెట్ అంటూ ఉంటారు, అంతా వ్యాపార కోణంలోనే చూస్తూ ఉంటారు అని. ఇప్పుడు ఈ బ్యాంకులను కూడా మళ్ళీ ప్రైవేటీకరణ తీసుకెళ్లే దిశగా చాలా ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటే, దారుణమైన నిర్ణయం, పెద్ద నిర్ణయం ఏంది కానీ ఒక కీ డెసిషన్ తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ఏంటది? ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో కూడా ప్రైవేట్ వాళ్ళను మేనేజ్మెంట్ స్థాయిలో అంటే కీలక ప్లేస్లో కూర్చోబెట్టడం. ఎస్బీఐ నుంచి మొదలు పెడుతూ ఉన్నారట. ఎస్బీఐలో ఎండి పోస్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఎండి పోస్టును ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నారు. ఆ తర్వాత మిగిలిన పిఎస్బి పబ్లిక్ సెక్టర్ బ్యాంకులలో కూడా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పోస్టులు ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నారట. ఇమ్మీడియట్గా ఆ నిర్ణయాన్ని ఎగ్జిక్యూట్ చేయడం కోసం నోటిఫికేషన్ కూడా వేసేశారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఇక ప్రైవేట్ వాళ్ళు వచ్చి మేనేజ్మెంట్ స్థాయిలో తిష్ట వేస్తారు. దీన్ని అన్ని బ్యాంకింగ్ యూనియన్స్ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఈ నిర్ణయాన్ని తీవ్రంగా అబ్జెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇలా నిర్ణయం తీసుకోవడం అంటే ఇది ఇంకేదో ప్రైవేటైజేషన్ చేయడమే, ప్రైవేటీకరణ వైపు వెళ్ళిపోవడమే, ఇది దేశ ఆర్థిక సార్వభౌమత్వాన్ని ఛాలెంజ్ చేస్తూ ఉంది అని, ప్రజా శ్రేయస్సును ప్రమాదంలో నెట్టివేయబడుతుంది ఈ నిర్ణయం ద్వారా ప్రజాశ్రేయస్సు అని అన్ని రకాల బ్యాంకింగ్ యూనియన్స్ ఈ రోజు నుంచి గగ్గోలు పెట్టడం మొదలెట్టాయి. ఎవరు ఏం గగ్గోలు పెట్టినా వినే రకం కాదు వాళ్ళు. అదిగో ఈ నిర్ణయం మీద వ్యతిరేకత వస్తుందనో, ఇది ప్రజాస్వామ్య వ్యతిరేక నిర్ణయమనో, దీనివల్ల ప్రజలకు అన్యాయం జరుగుతుందనో ఇటువంటివి ఏమీ ఆలోచించరు. ఏదైనా పెద్దగా ఆందోళనలు వస్తే ఏదో దేవుడి ఇష్యూనో, మతం ఇష్యూనో, టెర్రరిస్టు అని చెప్పి ఏదో ఒకటి దేశంలో తీసుకొని వచ్చేస్తారు. దాని చుట్టూ జనాలు తిరుగుతూ ఉంటే వీళ్ళు చేసుకోవాల్సినవి చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. బ్యాంకుల్లో మేనేజ్మెంట్ స్థాయిలో పై పోస్టులు ప్రైవేట్ వాళ్ళు కూర్చోబెట్టేటువంటి దాని మీనింగ్ ఏంటి? దాని మీనింగ్ ఏంటి?
ఇప్పుడు ప్రభుత్వ బ్యాంకుల వల్ల ప్రజలకు మేలు జరుగుతుందా? ప్రైవేట్ బ్యాంకుల వల్ల ప్రజలకు మేలు జరుగుతుందా? ఇప్పుడు ఇలాంటి నిర్ణయం ప్రజలకు బ్యాంకును దూరం చేయడం కదా. పొంగ పొంగి ఇది చాలా నెగటివ్ ఇంపాక్ట్ని మిగిల్చదా? అటువంటి వాళ్ళకి అవి అక్కర్లేదు. టిపికల్లీ గుజరాతీ మైండ్ సెట్ అంటారు కదా, అంత వ్యాపార కోణమే, అంత ప్రైవేట్ వాళ్ళ చేతిలోనే పెట్టాలి. ఇంకా పొంగ మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని చూసినా లేకుంటే ఢిల్లీలో ప్రభుత్వాన్ని చూసినా పొంగ పొంగి ఇంకా మంత్రి పదవి, ముఖ్యమంత్రి పదవులు ఇవి ఒకటే ఇంకా ప్రభుత్వ పరిధిలో ఉండేటట్లున్నాయి. పొంగ పొంగ అన్నింటినీ పెట్టేసేటట్టున్నారు ఆ ప్రైవేట్ వాళ్ళ చేతిలోని. అడ్డెవరయ్యా ఏమన్నా కనుక తీవ్ర వ్యతిరేకత వస్తే అదో మతమో దేవుడో ముందుకు వచ్చేస్తారు, మతమో దేవుడో ముందుకు వచ్చేస్తారు. అయిపోయాక దాని చుట్టూ తిరుక్కుంటుండాలి జనం. జనాల ఎమోషన్ని, జనాల భావోద్వేగాన్ని, జనాల సెంటిమెంట్ని అడ్డబెట్టుకొని ఎంత బ్రహ్మాండంగా చేయొచ్చు, మనం అనుకున్న నిర్ణయాలు అమలు చేసుకుంటూ దేశాన్ని పాలించుకుంటూ పోవచ్చని బహుశా ఇప్పుడు పాలకులే నిరూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ నిర్ణయాల మీద చర్చ జరగడం మొదలైతే చాలు, మధ్యలో మతాలు వస్తాయి, దేవుళ్ళు వచ్చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ప్రైవేట్ వాళ్ళు కూర్చోబెట్టడం ఏంటి? ఆ నిర్ణయం ఏంటి? దాని ఉపయోగం ఏంది? ఇంతకుముందు ఆ పంజాబ్ నేషనల్ బ్యాంకులోనే అనుకుంటా, if I'm not wrong, IAS అదే సీనియర్ ఐఏఎస్లో పెట్టింది, మేనేజ్మెంట్ సీట్లో కూర్చోబెట్టింది. అటర్ ఫెయిల్, దాని నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసారు ఆ నిర్ణయం నుంచి. ఇప్పుడు ఎస్బీఐ బ్యాంకుల్లోనే డైరెక్ట్గా ప్రైవేట్ వాళ్ళని కూర్చోబెడతారట ఎండీ స్థాయిలోని. మిగిలిన బ్యాంకుల్లో కూడా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే దగ్గర నుంచి మొదలు పెడితే ఏ బ్యాంక్ అయితే ఏముంది, ప్రభుత్వ రంగ బ్యాంకులు, దాంట్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు కానీ వాళ్ళని కూర్చోబెడతారు ప్రైవేట్ వాళ్ళను. అనుభవించండి, జనానికి కూడా తెలుస్తుంది కదా రాబోయే రోజుల్లో. కుయ్యో ముర్రో అన్న అప్పుడు అనడానికి ఏముండదు, పండగ చేసుకుంది రాగండి.